ఇది చేస్తాడు నా దేవుడు. నువ్వు ఆయన బలంగా నమ్మితే నువ్వు చుట్టూ పక్కల ఉన్న, నీ వీధిలో ఉన్న, నీ కాలనీలో ఉన్న వారందరూ కూడా నీ ఎదుగుదలను చూసి అసూయపడేట్టుగా నీ అభివృద్ధి ఉండును గాక. ఆమేన్. ఆలస్యం అవ్వకుండా ఆమేన్ చెప్పండి. ఆమేన్. అలా ఉండును గాక నీ బ్రతుకు. నీ వీధిలోనే చెప్పుకునేట్టుగా మార్చేస్తాడు అంతే. ఒకప్పుడు నువ్వు తెలివి తక్కువ వాడివే, ఒకప్పుడు ప్లాట్ఫారం, ఒకప్పుడు మనకి వీధిలో కూడా పేరు లేని వారం. అలాంటిది నీ స్థితిని ఎలా మార్చేస్తాడో తెలుసా? ఆయనపై నువ్వు ఆనుకుంటే అనుకుంటే వాళ్ళు అంటారు పంపించాయి ప్రభువా. వాళ్ళకేం పోయింది? వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా పడుకోవాలి, ఏ గొడవ ఉండకూడదు, అల్లరి ఉండకూడదు. కానీ ఆ గోల తెలియట్లే వాళ్ళకి, ఆ హృదయ కోత తెలియట్లేదు, ఆ మనసులో బాధ తెలియట్లేదు, ఆ పడుతూ మోసుకొచ్చిన ఆ ఇబ్బందిని గమనించలేకపోతున్నారు. ఎంత దుఃఖంతో కాళ్ళు పట్టుకుంది, ఎంత వేదనతో యేసయ్య పాదాల దగ్గర కూర్చుందండి. ఆయన మౌనంగా ఉన్నా, ఒక్క మాట కూడా మాట్లాడకపోయినా ఆమె సహనం, ఆమె ఓర్పు, ఆమె ఆమె నిరీక్షణ ఎంత గొప్పదండి చెప్పండి సార్. నీ తలనొప్పి ప్రార్థన చేశావు, పోకపోతేనే మనకు అసహనం. చిన్న జ్వరం ప్రార్థించ పోకపోతేనే వెంటనే దేవుని పైన మనం నిర్లక్ష్య స్వభావం. అని ఆమె పైన ఆయన ఏ మాట కూడా మాట్లాడలేదు. వస్తాను, స్వస్థపరుస్తాను, ఆశీర్వదిస్తాను, ఇక నువ్వు ఇంటికి వెళ్ళు అని కూడా అనలేదు. మౌనంగా ఉన్నాడంటే ఆయన. ఈ మౌనమే భరించలేకపోతుంటే ఇంకొక భారం వచ్చి పడింది. ఏంటి ఆ భారం అంటే ఏమని చెప్పాలి? ఏమని? పంపించే ప్రభువా. ఆయన మౌనమే భరించలేకపోతుంది. ఆలస్యం, ఆలస్యం, ఆలస్యం ఆశీర్వాదానికి. నా కుటుంబంలో అవస్థలు ఇంకా పోవట్లేదు, నా కుటుంబంలో శాపాలు పోవట్లేదు, నా కుటుంబంలో ఉన్న ఇబ్బందులు పోవట్లేదు, నా హృదయం సంతోషంగా లేదు, నెమ్మది లేని బ్రతుకు అనుకుంటే ఇంకా వచ్చి ఇంకొకటి పడుతుంది ఆవేదన. ఇదే తీరలేదు అనుకుంటే ఇంకొక అప్పు, ఈ అప్పే తీరలేదంటే ఇంకొక అప్పు, ఈ రోగమే పోలేదంటే ఇంకొక రోగం, ఈ రోగమే పోలేదంటే ఇంకొక రోగం, ఈ నాలుగు మందిలే పెద్ద అయిపోయిన ఈ ట్యాబ్లెట్లు అనుకుంటే పది ట్యాబ్లెట్లు, గంపటి ట్యాబ్లెట్లు, డబ్బాలు డబ్బాలు ట్యాబ్లెట్లు. ఎవరు తట్టుకుంటారండి? ఎవరు తట్టుకునే నిరీక్షణతో దేవుని వైపున కలిగి నిలబడతారు? అసాధ్యం కదా, అసాధ్యం కదా. కానీ ఆమె సాధ్యపరుచుకుంది. వారంటారు పంపించాయి ప్రభు. సరే పంపించాయి అన్నమాట, స్వస్థపరిచి పంపించే ప్రభు అని ఆమె తరపున ఎవరు నిలబడ్డారా? ఎవరు నిలబడ్డారా? అమ్మా భయపడకు, అయ్యో